పర్యాటకులు కేవలం ఒక పర్యాటకానికి వచ్చినటువంటి మనుషుల మీద మతం అడిగి మీరు హిందువులా అని చెప్పేసి అడిగి మరీ దాడి చేసి చంపటం, చంపిన తర్వాత వెళ్ళి మీ మోడీ గారికి చెప్పుకోండి అని చెప్పేసి తీవ్రవాదులు ఆ మాట అంటం అనేది వారి యొక్క ద్వేషభావం ఎంతలా వేళ్ళూనుకుంది అనేది మనం పసిగట్టవచ్చు అక్కడ. అయితే దానికి ప్రతీకగా భారతదేశం ఎంతో సంయమనంతో ప్రపంచ దేశాలన్నింటి యొక్క సహకారంతో కూడా మాట్లాడి సంయమనంతో వ్యవహరించి కేవలం తీవ్రవాద శిబిరాలపై మాత్రమే దాడి చేస్తూ పాకిస్తాన్ మీద ఆపరేషన్ సింధూర్ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ఆశ్చర్యం పొందేలాగా ఆ ఆపరేషన్ సింధూర్ని భారతదేశం విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. మరి దాదాపు పదహారు పాకిస్తానీ ఫైటర్ జెట్లు అయితే కానివ్వండి, వారి యొక్క తీవ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దెబ్బతింటం, నూర్ ఖాన్ బేస్ మీద ముఖ్యంగా భారతదేశం దాడి చేయటం, మరి అక్కడ ఉన్నటువంటి అణుబాంబు రియాక్టర్లు ఏవైతే ఉన్నాయో వాటి వాటి కూడా అవి మరింత విస్ఫోటనం కాకుండా జాగ్రత్త పడి యుద్ధాన్ని అక్కడితో పాకిస్తాన్ వారు వేడుకున్న సందర్భంగా భార భారతదేశ ప్రభుత్వం వారు వారి యొక్క విన్నపాన్ని మన్నించి మరింత విధ్వంసం జరగకుండా ఉండటం కోసమని సమయం పాటించి వెనక్కి తగ్గటం అనేది జరిగింది.